నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ప్రాంతంలో మొంథ తుఫాన్ కారణంగా పంట నష్టాలు ఎదుర్కొన్న రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి తెలిపారు. మొక్కజొన్న పంటను ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధరలకే మార్క్ఫెడ్ కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తుందన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఇప్పటికే సీఎం చంద్రబాబుకు వివరాలు తెలియచేశారని, త్వరలోనే తుఫాన్ బాధిత రైతులకు న్యాయం చేయనున్నట్లు హామీ ఇచ్చారని భూమా జగత్ తెలిపారు. అయితే గాయత్రీనగర్ ప్రాంతంలో నీటి సమస్య పరిష్కరణకు రెండు రోజులుగా చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. రైతులు ప్రజల ఇబ్బందులు పరిష్కరించేందుకు ఎటువంటి సమస్య ఎదురైతే వారికి తెలియచేయాలని సూచించారు.
ఇబ్బంది పడకండి. ప్రభుత్వం ఆల్రెడీ ఇంకా పోయి ముఖ్యమంత్రి చెప్పింది, ఈ పరిస్థితి మా మా వాళ్ళు మొక్కజొన్న ఎక్కువ వేసుకున్నారు. కొనుగోలు ధరలు కూడా మీకు అనుబాటుగా మళ్ళీ మార్కెట్ నుంచి మళ్ళీ మనము కొనేటట్టు చేద్దాం. ఎక్కడైనా మీకు నష్టపోయిన పంట ఉన్నది ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టిస్తానా మీకు న్యాయం చేస్తాం.
ఈరోజు ఈ మొంథ తుఫాన్ వల్ల ఆళ్లగడ్డకి భారీ వర్షాలు రావడం జరిగింది. ఈ భారీ వర్షం ఎప్పుడైతే కురిసిందో ఎంతో మంది జొన్న, మినుము మరి ఆ ఈ పంటలు వేసుకున్న వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా ఎన్నో చోట్లలో ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ పొలాలకి కానీ మరి ఇళ్లల్లో కూడా ఉండే ఉండేటప్పుడు నీళ్లు కూడా వాళ్ళ ఇళ్ళకు చేరే పరిస్థితి ఈ రోజు ఆళ్లగడ్డలో మనం చూస్తున్నాము. మరి నేను ప్రజలందరికీ, రైతులకి, ప్రజలకి ఒకటి తెలియజేస్తున్నాను, ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటుంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము మీరు చూసుకుంటే నారా లోకేష్ గారు రాత్రి మొత్తం ఆర్టీజీఎస్ లో కూర్చొని ఈరోజు ఎక్కడ ఏం జరుగుతుందనే సమాచారం తీసుకుంటున్నాడు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి కూడా తెల్లవారుజామున పన్నెండు గంటల వరకు కూడా మరి ఆర్టీజీఎస్ లోనే కూర్చొని మరి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకొని దాని మీద స్పందిస్తున్నారు. మరి ముఖ్యంగా నేను ఆళ్లగడ్డ ప్రజలకి ఏం తెలియజే చేయదలుచుకున్నానంటే, ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ధరలు అనౌన్స్ చేసిందో అదే ధరకి ఈరోజు మార్కెట్ మార్క్ఫెడ్ ద్వారా మళ్ళీ ప్రతి ఒక్క పంటను కూడా మనం కొంటామని చెప్పి ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎవరికైతే పంట నష్టం వచ్చిందో, ఎవరికైతే మరి పంట చేతికి వచ్చినా ఈరోజు ఈరోజు మనం ఇక్కడే చూస్తున్నాం మొక్కజొన్న ఎంతో ఇబ్బంది పడింది. అలాంటి వాళ్ళకు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రతి రైతుకి కూడా మనము అండగా ఉండే చర్యలు ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మన రైతు సం రైతు రైతులు పడుతున్న ఇబ్బందులు ఈ తుఫాన్ వల్ల ప్రత్యేకంగా ఈ రోజు మన రైతు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ రోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు మన ముఖ్యమంత్రి దృష్టి గారి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్ళింది. ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క తుఫాన్ దాటంగానే ఖచ్చితంగా ఆళ్లగడ్డ రైతులకు కూడా న్యాయం చేస్తాననే హామీ ఈ రోజు మన ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. మరి ఆళ్లగడ్డ ప్రజలకి కూడా నేను తెలియజేసుకుంటాను, ఏ రైతులు కూడా తెలియజేసుకుంటాను, ధైర్యంగా ఉండండి, ఎన్డీఏ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా ఈరోజు నేను పొద్దున్నే చూశాను, మాజీ ఎమ్మెల్యే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఈరోజు రెండు మాటలు మాట్లాడినాడు. ఈరోజు ఆయన చెప్తూ ఆళ్లగడ్డలో గాయత్రి గుడి దగ్గర ఏవో కొంచెం నీళ్ళు వచ్చినాయని దాని గురించి స్పందిస్తున్నాడు. ఖచ్చితంగా ఆయన అక్కడ పోకముందే అక్కడ అధికారులు ఆల్రెడీ నీళ్లు తీసే ప్రక్రియ మొదలు పెట్టినారు. ఈరోజు వీళ్ళు తూతు మంత్రంగా ఏదో డ్రామా చేయాలని చెప్పి ఈరోజు వెళ్ళి ఈరోజు అనవసరంగా డ్రామా సృష్టిస్తున్నారు. ఈరోజు వైసీపీ నాయకులకి నైతిక హక్కు లేదని చెప్పి ఈరోజు నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. కారణం ఇదే, ఇలాంటి ఇలాంటి వర్షాలే ఎన్నో గత వైసీపీ ప్రభుత్వంగా వచ్చినప్పుడు కురిసింది. మరి ఆ రోజు ఒక్క రూపాయి కూడా రైతులకి పంట నష్టం ఇవ్వలేదు. ఈ రోజు ఈ రోజు వాళ్ళు ఆ ప్రతిపక్షంలో ఉన్నారు, ఏదో బురద ముఖం మీద జల్లాలని చెప్పి ఈ రోజు ఆ ప్రక్రియలో ఈ రోజు నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నారు. ఈ రోజు ఆళ్లగడ్డ టౌన్ లో ఈ రోజు నీళ్లు ఎక్కడ ఎక్కడైనా నిండిపోతే ఈ రోజు అక్కడికి వెళ్ళి మాట్లాడినాడు. ఈ రోజు ఆళ్లగడ్డ టౌన్ లో ఎక్కడ నీళ్లు నిలబడినా ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వమే కారణం. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన డ్రైన్లు కారణం. మీరు చూసుకుంటే డ్రైన్లు ఒక్కొక్కటి ఎంత హైట్ లో కట్టినారంటే నీళ్లు ఎక్కడ పోలేని కూడా పరిస్థితిలో ఈ రోజు ఆళ్లగడ్డ డ్రైన్లు కట్టి ఆళ్లగడ్డ టౌన్ ని నాశనం చేసిందే ఈ యొక్క గంగుల కుటుంబం, ఈ వైసీపీ ప్రభుత్వం. ఈరోజు అటు రైతులు రైతులు ఇబ్బంది పడినప్పుడు రైతులను ఆదుకోలేదు, అటు ఆళ్లగడ్డ టౌన్ ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని అధ్వానంగా చేసి పడేస్తున్నారు. వీళ్ళకి ఏ ఒక్క నైతిక హక్కు కూడా లేదు. అయినప్పటికీ నేను వారికి కూడా తెలియజేస్తున్నాను, ఆళ్లగడ్డ రైతులకి కానీ అటు టౌన్ లో ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం మీకు అండగా ఉంటుందని చెప్పి కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను.